పని చేయకపోతే బద్దలు కొడతా, పని చేయకపోతే బద్దలు కొడతా.
నమస్తే, welcome to KERATAMNEWS. Khammam నగరంలో బడి గుడి అనేటువంటి తేడా లేకుండా వైన్ షాపులు నిర్వహించడం అనేది పక్క బీజేపీ తీవ్రంగా విమర్శిస్తా ఉంది. దీని మీదనే ఇది వ్యతిరేకత వ్యక్తం చేస్తూ బీజేపీ రాష్ట్ర కమిటీ కోశాధికారి అట్లాగే వాసుదేవరావు గారి నాయకత్వంలో ఇక్కడ పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు.
వైన్ షాప్
దీనికి సంబంధించి వారు మన చెప్పండి సార్, Khammam లో మొన్న కూడా ఒక ఆందోళన చేశారు, ఈ రోజు కూడా ఒకటి జరుగుతా ఉంది. అసలు ఏం జరుగుతా ఉంది Khammam లో వైన్ షాపులు?
Khammam లో అధికారులందరూ కూడా ఈ మంత్రులకి తొత్తులుగా మారి మంత్రులు ఏ విధంగా చెప్తే వారికి సలాం కొట్టుకుంటూ గులాంలు అయిపోయి ఎక్కడ పడితే కళ్ళుని కబోదుల్లాగా గత 4-5 సంవత్సరాలుగా ఈ కళా వైన్స్ ఇక్కడ నడుస్తుంటే ప్రజలు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతుంటే కనీసంగా ఆ సందుల్లో మహిళలు కాదు మగవాళ్ళు కూడా వెళ్ళే పరిస్థితి లేదు. ఒక అక్క చెల్లి బాధపడి చెప్పింది, రోడ్ల మీద సంసారం చేస్తుంటే ఈ కళ్ళుండి కబోదుల్లాగా ఉన్న అధికారులు ఒకరేమో ఎక్సైజ్ సంబంధం అంటారు, మరి ఎక్సైజ్ వాళ్ళు ఏమో లా అండ్ ఆర్డర్ అంటారు. కలెక్టర్ గారు ఏం చేస్తారో తెలియదు. కలెక్టర్ గారికి సాక్షాత్తు ఈ జిల్లా పెద్ద నాయకులు అనుకుని ఈ రాష్ట్రాన్ని శాసిస్తున్నా అని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా మహిళా మంత్రులు అందరూ కూడా వెళ్ళినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు.